నమస్తే. రక్తము నీరు ఒకే చోటు నుంచి ఒకేసారి పారవు అని చెప్పేసి మోదీ ప్రకటించడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఎవరిని ఉద్దేశించి? పాకిస్తాన్ ఉద్దేశించి. పాకిస్తాను పహల్గాం హత్యాకాండ వెనకాల ప్రత్యక్షంగా దాని చెయ్యి ఉంది అని చెప్పేసి మనందరికీ సోదాహరణంగా తెలుసు. దాని వెనకాల ఉండి సూత్రధారి ఎవరైతే ఉన్నారో అది ఆసిమ్ మునీర్, ఆ విషయము తెలుసు. అంటే ఇంప్లైడ్గా ఒప్పుకున్నాడు కూడా. ఈ విషయంగా భారతదేశము యుఎన్ఓలో కానివ్వండి, ఈయూలో కానివ్వండి, యుఎస్ఏ దగ్గర కానివ్వండి, ఆఫ్రికన్ కంట్రీస్లో కానివ్వండి, చాలా చోట్ల పాకిస్తాన్ గురించి వాళ్ళ యొక్క తీరుతెన్నుల గురించి బట్టబయలు చేయడం జరిగింది వాళ్ళ వ్యవహారం అంతా. ఇంత చేసిన తర్వాత కూడా సిగ్గు లేకుండా వాళ్ళు భారతదేశంతో ఆడడానికి వచ్చారు. వాళ్ళు సిగ్గు లేకుండా వచ్చారు. భారతదేశానికి అంతకన్నా సిగ్గు లేదు. ఆ ఏషియన్ కప్లో పాకిస్తాన్ తోటి ఆడడానికి వెళ్తోంది. రక్తము నీరు ఒకేసారి పారవు అని ప్రకటించిన తర్వాత డబ్బులు పారుతాయి అని చెప్పేసి బీసీసీఐ ప్రకటించింది. బీసీసీఐ అధ్యక్షుడు ఎవడైతే ఉన్నాడో మిస్టర్ షా, వాటం చేయబట్టి ఇదంతా జరుగుతుంది. మొండి పట్టుదలతోటి మొత్తం భారతదేశం అంతా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులంతా ఒక్క తాటిపైన నించుని ఈ ఆట ఆడవద్దు అంటే కేవలం ఒక బంచ్ ఆఫ్ డైరెక్టర్స్ కానీ లేకపోతే రెస్పాన్సిబుల్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే డెసిషన్ తీసుకొని పాకిస్తాన్ తోటి ఆడడానికి ముందుకెళ్తున్నారు. కేవలం వాళ్ళు మాత్రమే కారణం. వాళ్ళకి ఎవరైతే ఈ హత్య చేయబడ్డ వారి భార్యలు లేదా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కన్నీళ్లు వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళ నుదుటన ఉన్న సింధూరము చెరిగిపోవడంతో వాళ్ళకి సంబంధం లేదు. చక్కగా వాళ్ళు ఒక బీరును చప్పరిస్తూ వచ్చిన డబ్బుల్ని లెక్క పెట్టుకోవడం, పాకిస్తాన్ తోటి ఇండియాతోటి కలిసి ఆడిన ఆట వల్ల వచ్చిన డబ్బుని లెక్క పెట్టుకోవడము వాళ్ళకి ఇంపార్టెంట్. వాళ్ళకి అది సంతోషాన్ని ఇస్తుంది. ఎంత సంపాదించి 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 ప్రపంచంలో ధనికమైన బోర్డు ఏదైనా ఉంది అంటే అది బీసీసీఐ మాత్రమే. దానికి అధ్యక్షుడైన జైషా మాత్రమే. జైషా ఇదంతా దగ్గర కూర్చుని పేరంటంలాగా కూర్చుని మరీ చేయిస్తున్నాడు.
ఛాంపియన్స్ ట్రోఫీ అయింది. ఛాంపియన్స్ ట్రోఫీ అంటే సీనియర్స్ ఎవరైతే రిటైర్ అయిపోయారో వాళ్ళకి గవాస్కర్, I mean Tendulkar, తర్వాత భజ్జీ, వీళ్ళందరూ కలిసి ఆడడం జరిగింది. యువరాజ్ సింగ్ వీళ్ళందరూ ఆడడం జరిగింది. వాళ్ళందరూ కలిసి మిగతా టీమ్స్ తోటి ఆడారు. కానీ పాకిస్తాన్ని మాత్రము అందరూ కలిసి బాయ్కాట్ చేశారు. ఒకవేళ పాకిస్తానే కనుక వస్తే కనుక మేమందరము బాయ్కాట్ చేస్తాము, మేము పాకిస్తాన్ తోటి ఆడము, ఓపెన్గా బాకాయిదా చెప్పారు. చెప్పి పాకిస్తాన్ని నో అని చెప్పారు. ఈ మాత్రం బుద్ధి ప్రస్తుతం ఏదైతే టీం ఉందో బీసీసీఐ భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తున్న టీం ఏదైతే ఉందో ఆ టీంకి ఆ మాత్రం బుద్ధి లేదా? భజ్జీ ఓపెన్గా చెప్పాడు, నేను ఆ పాకిస్తాన్ తోటి ఆడను అని. యువరాజ్ సింగ్ చెప్పాడు, నేను ఆడను, మిగతా ప్రపంచంలో ఉన్న టీమ్స్ అందరితో ఆడతాను కానీ పాకిస్తాన్ తోటి మాత్రం ఆడను, దానికి రీజను పహల్గామ్ అని చెప్పాడు. లేదా వాళ్ళ దగ్గర ఉన్న ఆ ఆటంకిస్తాన్ అంటారు కదండి, వాళ్ళ దగ్గర ఏవైతే టెర్రరిస్ట్ గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూప్స్కి వ్యతిరేకంగా చెప్తూ దాన్ని నిరసిస్తూ వీళ్ళందరూ ఆడడం మానేశారు. బీసీసీఐకి ఏమీ బుద్ధి లేదు. ఎందుకు బుద్ధి లేదు? ఏ వచ్చి ఆడతాము, చూసేవాళ్ళు చూస్తారు, చూసిన డబ్బులు వస్తే బ్రహ్మాండంగా అవే చాలు మాకు డబ్బులు అని చెప్పి సిగ్గు, లజ్జ, అభిమానము ఏమీ లేకుండా భారతదేశాన్ని బట్టబయలు చేస్తూ ఆడడానికి ముందరికి వచ్చింది. ఛీ ఛీ BCCI, boycott BCCI, boycott Pakistan versus India match.